ముగ్గులు పాడు చేసింది ఈ కోతే. దీన్ని తరిమేయండి. పండగ పాడు చేసింది.
నేను చెడు చేయలేదు.
ఆగండి. ఈ కోతి.
మీరు లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసి ఈ ఎమోజిని కామెంట్ చేస్తూ ఎగ్జామ్లో పాస్ అయిపోతారు, లేదంటే ఫెయిల్ అయిపోతారు.
నీళ్లు వస్తున్నాయి. ఇది ఈ కోతి చేసిన పని.
మనమే తప్పు చేశాం.
కోతి చాలా మంచిది. మన్నించు. నువ్వు దేవుడివి కాదు, మనిషి కన్నా మంచి మనసున్న ఆంజనేయ స్వామివి.
అమ్మా, అది కోతి కాదు కదా?
అవును, కోతి కాదు, కోతి రూపంలో వచ్చిన ఆంజనేయ స్వామి.